Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. machiraju bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. అరచేతిలో ఎలాంటి గుర్తులుంటే ఎలాంటి అద్భుత ఫలితాలు కలుగుతాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అరచేతిలో ఎన్ని రేఖలున్నా కూడా గుర్తులకు చాలా ఇంపార్టెన్స్ ఉంటుంది. ఏ వ్యక్తికైనా అరచేతిలో ఏదో ఒక గుర్తు ఉంటుంది. మన అరచేతిలో ఏ గుర్తులు ఉన్నాయని అందరూ చూసుకోవాలి. మగవాళ్ళకైతే కుడి చేయి చూసుకుంటే మంచిది, ఆడవాళ్ళకైతే ఎడం చేయి చూసుకుంటే మంచిది. కానీ అరచేతిలో కొన్ని స్పెషల్ గుర్తులుంటే మాత్రం జీవితంలో చాలా టాప్ పొజిషన్కి వెళతారు, బ్రహ్మాండమైన సక్సెస్ వస్తుంది, లైఫ్లో నెంబర్ వన్ రేంజ్లో ఉంటారు. మరి అలాంటి నెంబర్ వన్ రేంజ్ పొందాలంటే అరచేతిలో ఎలాంటి గుర్తులు ఉండాలి? హస్త సాముద్రికం palmistry ఏం చెప్పిందంటే అరచేతిలో ట్రయాంగిల్ ఉంటే మంచిది. ఎక్కడైనా సరే మీ చేయి చూసుకోండి, ఒక ట్రయాంగిల్ త్రిభుజం సింబల్ అరచేతిలో ఉంటే అలాంటి వాళ్ళకి ధనం బాగా కలిసి వస్తుంది. అరచేతిలో ట్రయాంగిల్ ఉన్నవాళ్ళు జీవితంలో టాప్ పొజిషన్కి వెళతారు. ట్రయాంగిల్ ఉంటే కనుక నేషనల్ ఇంటర్నేషనల్ లెవెల్లో ఎప్పటికైనా వాళ్ళ రంగంలో టాప్ పొజిషన్కి వెళ్ళగలుగుతారు. కాబట్టి అరచేతిలో ట్రయాంగిల్ ఉంటే చాలా మంచిది. ఆ తర్వాత అరచేతిలో ఇంకొక ఎక్సలెంట్ సింబల్ ఉంది, అదే ఎం అనేటటువంటి లెటర్ సింబల్. చాలామందికి అరచేతిలో రేఖలు చూసుకున్నప్పుడు ఆ రేఖలన్నీ కూడా ఇంగ్లీష్ లెటర్ ఎం అనే అక్షరం వచ్చేలాగా వస్తాయి. చాలా జాగ్రత్తగా చూసుకోండి, మీ హ్యాండ్లో ఇంగ్లీష్ లెటర్ ఎం అనే అక్షరం వచ్చేలాగా లైన్స్ ఉన్నాయా అని చూసుకోండి. ఇంగ్లీష్ లెటర్ ఎం అనేటటువంటి లెటర్ వచ్చేలాగా మీ చేతిలో లైన్స్ ఉంటే మాత్రం పెళ్లి చేసుకున్నాక మీ లైఫ్ టర్న్ అవుతుంది, బ్రహ్మాండంగా మనీ పరంగా కలిసి వస్తుంది. అలాగే అరచేతిలో స్టార్ గుర్తుంటే చాలా మంచిది. నక్షత్రం గుర్తు, నక్షత్రం అంటే చాలా టాప్ లెవెల్ స్టార్ గుర్తు. అరచేతిలో ఎక్కడైనా ఒక నక్షత్రం సింబల్, స్టార్ సింబల్ ఉంటే ఏదో ఒక రంగంలో మంచి గుర్తింపు అనేది లభిస్తుంది. అదే అరచేతిలో కొంతమందికి రెండు స్టార్స్ ఉంటాయి. రెండు స్టార్స్ ఉంటే వాళ్ళకి అసలు తిరుగుండదనమాట. ఆరంభంలోనే లైఫ్ స్టార్టింగ్లోనే పేరు ప్రఖ్యాతులు వచ్చి ఉన్నత స్థానాలకు చేరతారు. ఒక స్టార్ ఉంటేనే మంచిది, రెండు స్టార్స్ అరచేతిలో ఉంటే ఇంకా టాప్ పొజిషన్కి వెళతారు. అరచేతిలో చైన్ ఉంటే మాత్రం మంచిది కాదు. కొంతమందికి అరచేతిలో చైన్ గొలుసులు గొలుసులుగా ఉంటాయి. ఎక్కడో ఒక చోట లైన్స్లో గొలుసులు ఉంటాయి కదా, మనం మా జంతువుల్ని గొలుసులతో బంధిస్తూ ఉంటాం. అలా గొలుసు ఆకారంలో చైన్ ఆకారంలో ఉంటే మాత్రం ఎక్కడైనా లైన్స్, అలాంటి వాళ్ళకి కొద్దిగా ఆరోగ్య సమస్యలు ఉంటాయి, ఆర్థిక పరంగా ఫైనాన్షియల్గా ట్రబుల్స్ అనేవి ఉంటాయి. అలాగే అరచేతిలో స్క్వేర్స్ ఉంటే చాలా మంచిది. రెండు స్క్వేర్స్ పక్క పక్కన అరచేతిలో ఉంటే మాత్రం ఏ విషయంలో కూడా సమస్యలు ఉండవు. లైఫ్లో ఏ ప్రాబ్లం వచ్చినా సాల్వ్ అయిపోతుంది. కనీసం ఒక్క స్క్వేర్ ఉన్నా మంచిదే. అరచేతిలో ఎక్కడ స్క్వేర్ ఉన్నా, ఎక్కడ చతురస్రం ఉన్నా కూడా అది పాజిటివ్ రిజల్ట్సే ఇస్తుంది.
అలాగే అరచేతిలో క్రాస్ గుర్తులు ఉండకూడదు, ఇంటు గుర్తులు ఉండకూడదు. క్రాస్ అంటే ఇంటు. అరచేతిలో ఇంటు గుర్తులు ఉంటే ఏమవుతుంది? లైఫ్లో ట్రబుల్స్ ఉంటాయి, హెల్త్ పరంగా ట్రబుల్స్ ఉంటాయి, ఫైనాన్షియల్ ట్రబుల్స్ ఉంటాయి, ఇలాంటివన్నీ కూడా ఉంటాయి. అరచేతిలో ఎక్కడ ఇంటూ గుర్తున్నా చాలా ప్రాబ్లమే. ఒక్క ప్లేస్లో ఇంటూ గుర్తుంటే మాత్రం ఎక్సలెంట్ రిజల్ట్స్ వస్తాయి. ఆ ఒక్క ప్లేస్ ఎక్కడంటే చూపుడు వేలు కింద భాగం, ఇంకా అక్కడ తప్ప ఎక్కడా కూడా ఇంటూ గుర్తు ఉండకూడదు. చూపుడు వేలు కింద భాగంలో ఇంటూ గుర్తుంటే బ్రహ్మాండమైన లైఫ్ పార్ట్నర్ వస్తుంది. లైఫ్ పార్ట్నర్ వల్ల టాప్ పొజిషన్లో సక్సెస్ వస్తుంది. వైఫ్ అయితే కనుక లైఫ్ అవుతుంది, నైఫ్ అవ్వదు. మగవాళ్ళకి అలాంటి లైఫ్ పార్ట్నర్ వస్తే వైఫ్ లైఫ్ అవుతుంది, నైఫ్ అవ్వదు. కాబట్టి ఆడవాళ్ళకైనా సరే చూపుడు వేలు కింద క్రాస్ గుర్తుంటే హస్బెండ్ బంగారం లాంటి హస్బెండ్ వస్తాడు. ఆ ఒక్క ప్లేస్లో మాత్రం క్రాస్ గుర్తుండొచ్చు, ఇంకెక్కడా కూడా హ్యాండ్లో క్రాస్ గుర్తులు ఉండకూడదు, ప్రాబ్లమ్స్ ఉంటాయి. అలాగే అరచేతిలో ప్యారలల్ లైన్స్ ఉంటే చాలా మంచిది. కొంతమందికి ఇట్లా హారిజాంటల్గా ప్యారలల్ లైన్స్ చిన్న చిన్న అరచేతిలో ఉంటాయి, సమాంతర రేఖలు అంటారు. అరచేతిలో ఈ సమాంతర రేఖలు ఉంటే వాళ్ళకి హ్యాపీ లైఫ్ ఉంటుంది. అన్ని అంశాల్లో కూడా సమస్యలు అనేవి ఏమీ రావు. పాపులర్ అవ్వలేరు కానీ లైఫ్లో అన్ని విషయాల్లో హ్యాపీగా ఉండగలుగుతారు. కాబట్టి మన అరచేతిలోనే అదృష్టం ఉంటుంది. అలాగే అరచేతిలో కన్ను గుర్తుండకూడదు. కన్ను అంటే ద్వీపం అంటారు. వడ్ల గింజ ఏ ఆకారంలో ఉంటుందో ఆ ఆకారం కన్ను, I shape, ద్వీపం, ఐలాండ్ అంటారు. అలాంటివి ఎక్కడా కూడా ఉండకూడదు. ఒక్క బొటనవేలు దగ్గర ఉంటే మాత్రం చాలా మంచిది. బొటనవేలు దగ్గర ఎవరికైనా మన ఐ కన్ను సింబల్ ఉంటే దాన్ని యవరేఖ అంటారు, వడ్ల గింజ అంటారు. అలాంటి వాళ్ళకి జీవితంలో చనిపోయే వరకు తినటానికి ఉండటానికి ఏ ప్రాబ్లం ఉండదు. లైఫ్ లాంగ్ తిండికి వస్త్రానికి లోటు లేకుండా ఉండాలంటే బొటనవేలు మీద ఒక వడ్ల గింజ, ఒక కన్ను ఆకారం ఉండాలని palmistry లో చెప్పారు. అక్కడ తప్ప ఇంకెక్కడా కూడా కన్ను ఆకారం ఉండకూడదు. ఎక్కడున్నా కూడా కన్ను ఆకారం ఇంకా చేతిలో కొన్ని రకాలైన డిప్రెషన్స్ను కలిగింపజేస్తుంది. ఇలా arachetilo gurtulanu బట్టి ప్రతి ఒక్కరూ కూడా భవిష్యత్తును సులభంగా తెలుసుకోవచ్చు. మీరు నిత్య జీవితంలో అనేక రకాలైన ఆర్థిక సమస్యలతో సతమతమైపోతున్నారా? ఆరోగ్య సమస్యల వల్ల ఇబ్బందులు ఎదుర్కొంటున్నారా? కుటుంబ సమస్యలతో చికాకులకు లోనవుతున్నారా? అన్ని రకాలైన ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలకి సత్వరమే సులభమైన పరిష్కార మార్గాల కోసం మా machiraju bhakti channel తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. పరిహారాలతో పాటు జ్యోతిష శాస్త్రానికి, సంఖ్యాశాస్త్రానికి, హస్త సాముద్రికానికి సంబంధించినటువంటి రహస్యమైన ఆసక్తికరమైన విశేషాంశాల కోసం కూడా machiraju channel ప్రతి ఒక్కరూ తప్పకుండా చూడండి. machiraju bhakti channel చూడటం ద్వారా జ్యోతిష శాస్త్ర, సంఖ్యాశాస్త్ర, హస్త సాముద్రిక సంబంధించినటువంటి అన్ని రకాలైన విశేషాంశాలను సులభంగా అర్థం చేసుకోండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.